Welcome to jyo jewellery art. నేనైతే ఈరోజు ఈ బ్యాంగిల్స్ తయారు చేస్తూ చాలామంది చేసే కొన్ని మిస్టేక్స్ అయితే చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు కూడా ఇందులో ఒక మిస్టేక్ అయినా చేసినా దాన్ని క్లియర్ చేసేసుకోండి. సో that bangles అయితే చూడడానికి బాగుంటాయి అండ్ మన చేసే బ్యాంగిల్స్కి క్వాలిటీ కూడా మెయింటైన్ అవుతుంది. నేనైతే ఈ వీడియో లాస్ట్లో ఒక శాంపుల్ బ్యాంగిల్ అయితే చూపిస్తాను. దాంట్లో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయో అండ్ అది ఎందుకు ఫెయిల్ అయిందో చెప్పండి కామెంట్ చేసి. ఆ మిస్టేక్స్ తెలియాలంటే మీరు ఈ వీడియో ఫస్ట్ లాస్ట్ దాకా చూసేయాలి. ఇంకెందుకు late, let's get into the video. Number 1, నేను గమనించిన కామన్ మిస్టేక్ ఇది. చాలామంది చేస్తూ ఉంటారు. ఇంతకుముందు నేను కూడా చేసేదాన్ని until I learn it. Mistake ఏంటంటే, మనం వరుసలు చుట్టుకుంటాం కదా, థ్రెడ్ చుట్టుకున్న తర్వాత ఒకేసారి పట్టేసుకొని ఇలా రౌండ్గా చేసేసి కట్ చేసి అంటించేస్తూ ఉంటాం బ్యాంగిల్కి. అలా చేయనే చేయకూడదు. అలా చేస్తే ఒకేసారి థిక్గా పడి అండ్ ఎగుడు దిగుడుగా వస్తుంది ర్యాపింగ్ అనేది, చూడ్డానికి అసలు బాగోదు. మనం చేయాల్సింది ఏంటంటే ఇలా ఫ్లాట్గా పట్టుకోవాలి, పైకి కిందికి అంటూ ఒక ఫింగర్తో ఇలా చేస్తే వీడియోలో చూపించినట్టు ఫ్లాట్గా వస్తుంది. ఒక స్టాండ్ మీద ఇంకో స్టాండ్ రాకుండా ఉంటుంది. అండ్ గమ్ కూడా అప్లై చేసేటప్పుడు ఒక డాట్ వేసుకొని దాన్ని ట్యాప్ చేస్తూ అంటిస్తే నీట్గా అంటుతుంది అనమాట, ముద్దగా అయిపోకుండా. అండ్ కట్ చేసేటప్పుడు కూడా మనం ఎక్కడ గమ్ అంటిస్తామో అక్కడే కట్ చేస్తే సరిపోతుంది. అండ్ చూసారా ఎలా వచ్చిందో అవుట్పుట్. నెంబర్ 2, అండ్ ఈ మిస్టేక్ అయితే నేను పదే పదే చేసేదాన్ని. ఈవెన్ నాకు ఈ మిస్టేక్ తెలిసినా నేను మళ్ళీ మళ్ళీ చేసేదాన్ని. అసలు మిస్టేక్ ఏముంది, అంటించడమే కదా అని అనుకుంటున్నారా? దీంట్లో అంటించడంలో మిస్టేక్ ఏం లేదండి. అంటించిన తర్వాత మనం చేస్తాం ఈ మిస్టేక్ని. ఏంటిదంటే గమ్ అంటించగానే ర్యాపింగ్ అనేది స్టార్ట్ చేసేస్తాం. అలా చేయనే చేయకూడదు. అలా చేయడం వల్ల ఆ థ్రెడ్ అనేది మూవ్ అయిపోతుంది మనం చుట్టుకునేటప్పుడు. స్టార్టింగ్లో అవ్వకపోయినా తర్వాత అయినా అయిపోతుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే దాన్ని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. గ్లూ అనేది అసలు కనిపించకుండా డ్రై అయిపోవాలి. Number 3, and also thread wrap చేసేటప్పుడు స్ట్రైట్గా చుట్టేస్తూ ఉంటారు చాలామంది వరకు. అలా చేయడం తప్పని నేను అనను, కానీ అలా చేయకపోతే బ్యాంగిల్స్ చూడడానికి చాలా ఎఫెక్టివ్గా, నీట్గా, అందంగా కనిపిస్తాయి. ఎందుకంటే మనం బ్యాంగిల్ వేసుకునేటప్పుడు స్ట్రైట్గా వేసుకుంటాం కదా, బ్యాంగిల్స్ థ్రెడ్స్ అనేవి కొంచెం మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం ప్రతి రౌండ్కి గమ్ అప్లై చేయం కాబట్టి, ఓన్లీ స్టార్టింగ్లో ఎండింగ్లో గమ్ అప్లై చేస్తాం కాబట్టి. సో మనం చేయాల్సింది ఏంటంటే ఇలా థ్రెడ్ ర్యాప్ చేసుకునేటప్పుడు కొంచెం స్లైట్గా మనకి ఏ హ్యాండ్ వీలైతే ఆ హ్యాండ్ వైపుకి వంచుకొని చుట్టుకోవాలన్నమాట. జస్ట్ అంతే. అండ్ ఫినిషింగ్ మీరే చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. నెంబర్ 4, ఇది పెద్ద మేజర్ మిస్టేక్ ఏం కాదు, బట్ మనం కుందన్ స్టిక్ చేసుకునేటప్పుడు బ్యాంగిల్ని ఇలా పట్టుకుంటే ఎఫెక్టివ్గా ఉంటుంది. నెంబర్ 5, కుందన్ స్టిక్ చేసేటప్పుడు మొత్తం ఒకేసారి గమ్ వేసేసి అటాచ్ చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే ఫినిషింగ్లో గమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్క కుందన్కి ఒక్కోసారి గమ్ వేసుకోవాలి, ఒకేసారి మొత్తం వేయకూడదు. నెంబర్ 6, కుందన్స్ని పెన్తో స్టిక్ చేసేటప్పుడు ఒక్కోసారి సరిగ్గా అతకవు అవి. అలాంటప్పుడు చాలామంది పెన్తోనే దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా హ్యాండ్తో సెట్ చేసుకోవాలి మనం. పెన్తోనే చేస్తే అది ఇంకా మెస్సీ అయిపోతుంది అండ్ అక్కడక్కడ బ్యాంగిల్ మీద గమ్ కూడా అంటుతుంది. సో అంతగా బాగోదు. సో చేత్తోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పెన్నుని జస్ట్ స్టిక్ చేయడానికి మాత్రమే యూస్ చేయాలి. నెంబర్ 7, ఈ మిస్టేక్ అయితే అసలు మనం అవాయిడ్ చేయాల్సిందే, లేదంటే బ్యాంగిల్స్ చూడడానికి బాగోనే బాగోవు. మనం కుందన్కి కుందన్కి అసలు గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఏ డిజైన్లో అయినా అంత గ్యాప్ ఇస్తే చూడడానికి బాగోవు. సో అందుకని ఎంత వీలైతే అంత దగ్గరగా కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. And that's it, you learn everything. ఈ మిస్టేక్స్ మీ మైండ్లో పెట్టుకొని బ్యాంగిల్స్ని తయారు చేస్తే అవి చాలా బాగా వస్తాయి. నేను నేర్చుకున్నవన్నీ మీకు చెప్పాను. అండ్ మీకేమైనా తెలిస్తే కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చూపించిన రా మెటీరియల్స్ అన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ కస్టమైజ్డ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏం కావాలన్నా ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ అవుట్పుట్ అయితే చూసేయాలి కదా మరి ఇంత కష్టపడిన తర్వాత. సో అవుట్పుట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. And this is how I make this bangles. And లాస్ట్లో మీకు ఒక ఎగ్జాంపుల్ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను అని చెప్పాను కదా. సో ఇవే ఆ బ్యాంగిల్స్. దీంట్లో ఉన్న మిస్టేక్స్ ఏంటిదో మీరు ఫైండ్ అవుట్ చేసి కామెంట్స్లో చెప్పండి. అండ్ నేను క్లూస్ కూడా ఇస్తున్నాను చేత్తో అలా చూపిస్తూ. ఇందులో ఉన్న మిస్టేక్స్ ఆల్మోస్ట్ నేను అన్నీ కవర్ చేసినవే ఈ వీడియోలో. So that's it for today's video and bye bye.